Welcome to Agmarks. వ్యవసాయం అంటే కేవలం విత్తనాలు వేయటం, నీరు పెట్టటం, ఎరువులు వేయటం మాత్రమే కాదు, పంటను పీడించే అనేక రకాల పురుగులు, తెగుళ్లను అదుపులో పెట్టడం కూడా అంతే ముఖ్యమైన పని. ఈ రోజుల్లో పత్తి, మిరప, కూరగాయలు, వరి, గోధుమలు వంటి చాలా పంటల్లో రసాయనిక పురుగుల మందుల వాడకం తప్పనిసరైపోయింది. అయితే ఒకవేళ అవగాహన లేకుండా ఎప్పుడు ఏ మందు వాడాలో తెలియక వాడితే లాభం కంటే నష్టమే ఎక్కువగా చూడాల్సి వస్తుంది. పురుగు మందులు సరైన పద్ధతిలో వాడితేనే పంటను కాపాడతాయి, దిగుబడి పెంచుతాయి. కానీ సరైన పరిజ్ఞానం లేకుండా వాడితే మందు పంటపై సరిగ్గా పనిచేయదు, వృధా ఖర్చు అవుతుంది. ఒక ముఖ్యమైన విషయం కూడా ఇక్కడ చెప్పాలి. ఒకే మందు బజార్లో అనేక పేర్లతో లభిస్తుంది. రైతులు వేరువేరుగా ఉందని భావించి అదే మందును పదే పదే పిచికారీ చేస్తారు. దీనివల్ల పురుగులు మందులకు తట్టుకునే శక్తిని అనగా రెసిస్టెన్స్ పవర్ని పెంచుకుంటాయి. దాంతో రైతు పంట నష్టపోతాడు. నేల, నీరు, గాలి కలుషితమవుతాయి. మన ఆరోగ్యానికి కూడా ముప్పు కలుగుతుంది. అందువల్ల పురుగు మందుల వినియోగంలో ప్రతి రైతు జాగ్రత్తగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. ఒక మందును పంటపై పిచికారీ చేయటానికి ముందు అది ఎలా పనిచేస్తుందో రైతు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అంటే ఆ మందు ఆకు తడిచిన తక్షణం చంపగలదా, మొక్కలోకి చేరి పనిచేసేలా ఉంటుందా, లేదా పురుగు ఆకును తిన్నాక పనిచేస్తుందా అన్నది ముందుగానే మనం తెలుసుకోవాలి. పంట స్థితిని బట్టి ఏ స్ప్రేయర్ వాడాలో, ఎంత మోతాదులో వాడాలో, ఏ నాజిల్ వాడాలో నిర్ణయించుకోవాలి. ఇవన్నీ పాటిస్తేనే రైతు ఖర్చు తగ్గుతుంది, పంట కాపాడుతుంది, మంచి దిగుబడినిస్తుంది. అయితే మందులు పిచికారీ చేసే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. పైరు మొదటి విడతలో మొక్కలు చిన్నగా ఉండి విస్తరణ తక్కువగా ఉంటుంది. ఈ దశలో పెద్ద పరికరాలతో పిచికారీ చేస్తే మందు వృధాగా పోయే అవకాశం ఎక్కువ. అందుకే ప్రారంభ దశలో చేతి పంపును అంటే హ్యాండ్ స్ప్రేయర్ ఉపయోగించి అవసరమైన భాగాలకు మాత్రమే మందు పిచికారీ చేయటం మంచిది. పైరు కొంత పెరిగి విస్తరించిన తర్వాత మొక్కల సంఖ్య మరియు విస్తీర్ణం పెరుగుతుంది కాబట్టి ఆ దశలో పవర్ స్ప్రేయర్ వినియోగించి మందు పిచికారీ చేయాలి. ముఖ్యంగా మిరప, పత్తి, కూరగాయలు వంటి పంటల్లో తామర పురుగులు, పచ్చదోను వంటి రసం పీల్చు పురుగులు ఆకుల అడుగు భాగంలో దాగి రసం పీలుస్తాయి. వీటి వల్ల ఆకులు పసుపు రంగులోకి మారి పైరు పెరుగుదల దెబ్బతింటుంది. కాబట్టి వీటి నియంత్రణ కోసం అంతర్వాహిక మందులు ఉపయోగించాలి. మందు పిచికారీ చేసే సమయంలో స్ప్రే నాజిల్ను పక్కకు తిప్పి ఆకుల అడుగు భాగం వరకు మందు పూర్తిగా తడిచేలా జాగ్రత్తగా పిచికారీ చేయాల్సి ఉంటుంది. మందు నీరు ఆకుల పైభాగం మాత్రమే కాకుండా కింది భాగంలో కూడా మంచు బిందువులా చాలా చిన్నగా పడేటట్లు జాగ్రత్తగా పిచికారీ చేయాలి. ముఖ్యంగా గుబురుగా ఉన్న మొక్కలలో ఆకుల మధ్యలో పూత, పిందెలపై దాగి ఉన్న పురుగులపై మందు సరిగ్గా తగలటానికి ఇది చాలా అవసరం. ఇందుకోసం మంచి క్వాలిటీ ఉన్న నాజిల్ను ఎంచుకోవటం చాలా ముఖ్యం.
పిచికారీ చేసే సమయంలో మందు నీరు మొత్తం పొలంలో సమానంగా వెడల్పుగా ఎక్కువ మొక్కల మీద పడేలా స్ప్రే కావాలి. ఇది మనం ఉపయోగించే నాజిల్ రకంపై ఆధారపడి ఉంటుంది. ఇక కొన్ని మొక్కల ఆకులు సన్నగా నున్నగా ఉండటంతో వాటి మీద మందు నీరు పడినా సులభంగా జారిపోతుంది, నిలవదు. అలా జరిగితే మందు వృధా అవుతుంది. అలాంటి పరిస్థితిని నివారించడానికే మందు నీటిలో శాండోవిట్ లేదా టీపాల్ వంటి అతుక్కునే పదార్థాలను కలిపి ఉపయోగించాలి. ఇవి మందు నీరును ఆకులపై బాగా అతుక్కునేలా చేస్తాయి. ఇలా చేయటం వల్ల మందు వృధా కాకుండా పూర్తిగా ఆకులపై పట్టి పురుగులపై సమర్థవంతంగా పనిచేస్తుంది. కొన్ని పురుగుల మొక్కల మొదళ్ల వద్ద కోసస్థ దశలో మట్టిలో దాగి ఉంటాయి. ఇలాంటి పురుగులను కేవలం పైభాగంలో పిచికారీ చేయటం ద్వారా పూర్తిగా నియంత్రించలేం. అందుకే వీటి నివారణ కోసం మొక్కల మొదళ్ల చుట్టూ మట్టిలోనే ప్రత్యేక మందులను వేసి కలియబెట్టడం అవసరం. ఇలా చేస్తే మందు నేరుగా పురుగుల వద్దకు చేరి సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సాధ్యమైనంత వరకు రెండు రకాల పురుగు మందులను కలిపి పిచికారీ చేయకూడదు. ఎందుకంటే కొన్ని మందులను కలిపినప్పుడు రసాయనిక చర్యలు జరిగి ఆ మిశ్రమం శక్తిహీనమై ఆశించిన ఫలితం ఇవ్వకపోవచ్చు. దాంతోపాటు పంటకు కూడా హానికరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కొత్త మిశ్రమం వాడే ముందు వ్యవసాయ నిపుణుల సలహాలను అయితే తీసుకోవాలి. ఆ సూచనల ప్రకారం మాత్రమే మందులను పిచికారీ చేయాలి. పురుగు మందుల ప్రభావం ఎక్కువగా ఉండాలంటే వాటిని ఎండ ఎక్కువగా ఉన్న మధ్యాహ్న సమయంలో కాకుండా సాయంత్రం వేళ పిచికారీ చేయటం మంచిది. ఎందుకంటే ఆ సమయంలో ఎండ తగ్గిపోవటంతో పాటు గాలి తక్కువగా ఉంటుంది. అలాగే ఆకుల పత్ర రంధ్రాలు తెరిచి ఉంటాయి కాబట్టి మందు లోపలికి సులభంగా చొచ్చుకుపోయి మొత్తం ఆకు విషపూరితమవుతుంది. ఈ విధంగా పిచికారీ చేయటం వల్ల పురుగు మందు ప్రభావం మరింత పెరుగుతుంది. ప్రత్యేకంగా లద్దె పురుగులు రాత్రి సమయంలో ఎక్కువగా చురుకుగా ఉండి పంటను ఆశించి నష్టాన్ని కలిగిస్తాయి. సాయంత్రం సమయంలో మందు పిచికారీ చేస్తే రాత్రిపూట బయటకు వచ్చే పురుగులపై మందు సరిగ్గా పనిచేసి వాటిని సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఇక మధ్యాహ్నం వేళ పిచికారీ చేస్తే ఎండకు గురై మందు త్వరగా ఆవిరైపోయే ప్రమాదం ఉంది. దాంతో ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి పురుగు మందులను సరైన సమయంలో, ముఖ్యంగా సాయంత్రం వేళ గాలి దిశను అనుసరించి జాగ్రత్తగా పిచికారీ చేయటం ద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు. మందు ద్రావణాన్ని పిచికారీ చేసే సమయంలో రైతుల శరీరానికి మందు తగలకుండా ఉండేందుకు నిండు చేతులు, కాళ్లను కప్పే దుస్తులు ధరించాలి. ముక్కుకు పలుచని గుడ్డ కట్టుకోవాలి. గ్లౌజులు, కళ్లకు కళ్లజోడు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇలా చేస్తే మందు వల్ల కలిగే అనారోగ్య సమస్యలను నివారించవచ్చు. పిచికారీ చేయటానికి నీటి ఎంపిక కూడా చాలా ముఖ్యం. మురుగునీరు, మట్టి కలిసిన నీరు, కుళ్ళిన ఆకులు కలిసిన నీరు, ఉప్పు నీరు వాడకూడదు. ఎందుకంటే అటువంటి నీరు మందు ప్రభావాన్ని తగ్గిస్తుంది. తేటగా ఉన్న శుభ్రమైన నీటిని వాడితే మందు సమర్థవంతంగా పనిచేసి ఆశించిన ఫలితాలు ఇస్తుంది. మందులు కొనుగోలు చేసే సమయంలో రైతులు తప్పనిసరిగా ప్రభుత్వ లైసెన్స్ పొందిన దుకాణాల నుంచి మాత్రమే కొనాలి. ప్రతిసారి బిల్లు తీసుకోవాలి. ఇది నాణ్యమైన మందు వాడుతున్నామన్న నమ్మకాన్ని కలిగిస్తుంది.
పత్తి వంటి పంటల చివరి దశలో పురుగుల యాజమాన్యం కోసం సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులను వాడేటప్పుడు వాటితో పాటు నువ్వుల నూనె కలిపి పిచికారీ చేస్తే మందు ప్రభావం మరింత పెరుగుతుంది. పురుగు మందుల పిచికారీకి చేతి పంపులు వాడినా, పవర్ స్ప్రేయర్ వాడినా, తైవాన్ స్ప్రేయర్ వాడినా ఎకరాకు అవసరమైన మందు పరిమాణంలో ఎలాంటి తేడా ఉండదు. అయితే పవర్ స్ప్రేయర్, తైవాన్ స్ప్రేయర్ వాడినప్పుడు నీటి పరిమాణాన్ని 2.5 నుంచి 3వ వంతుకు తగ్గించాలి. నాజిల్ ఎంపిక కూడా చాలా ముఖ్యం. మందుల పిచికారీకి కోన్ నాజిల్ వాడాలి. పురుగులు, తెగుళ్ళు, కలుపు మందుల పిచికారీకి ఫ్లడ్ జెట్ నాజిల్ లేదా ఫ్లాట్ పాన్ నాజిల్ ఉపయోగించడం ద్వారా మందు సమానంగా పంటపై పడుతుంది. దాంతో మందు ప్రభావం మరింత మెరుగ్గా ఉంటుంది. స్టీల్ లేదా ప్లాస్టిక్ నాజిల్స్ వాడకం ఇత్తడి నాజిల్స్ కంటే మంచిది. ఈ విధంగా జాగ్రత్తలు పాటిస్తే రైతులు ఖర్చు తగ్గించుకోవడంతో పాటు పంటలను రక్షించుకొని మంచి దిగుబడిని సాధించగలరు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే వ్యవసాయం అంటే కేవలం విత్తనాలు వేయటం, నీరు, ఎరువులు మాత్రమే కాదు. పంటలను పీడించే పురుగులు, తెగుళ్లను కూడా నియంత్రించడం ముఖ్యం. మందులు అవగాహన లేకుండా వాడితే లాభం కంటే నష్టమే ఎక్కువ. ఒకే మందును వేరువేరు పేర్లతో పిచికారీ చేస్తే పురుగులు రెసిస్టెన్స్ పవర్ను పెంచుకుంటాయి. ఏ మందు ఎలా పనిచేస్తుందో అంటే స్పర్శ ద్వారానా, అంతర్వాహికగానా, లేక తిన్న తర్వాత ప్రభావం ఉంటుందా అనేది ముందుగానే తెలుసుకోవాలి. కోన్ నాజిల్ సాధారణ మందులకు వాడాలి. ఫ్లడ్ జెట్, ఫ్లాట్ పాన్ తెగుళ్ళు కలుపు మందులకు వాడాలి. చిన్న మొక్కల్లో చేతి పంపు వాడాలి. అదే ఎక్కువగా పెరిగిన పంట దశలో పవర్ స్ప్రేయర్ ఉపయోగించాలి. ఆకులపై మందు నీరు బాగా అతుక్కునేలా శాండోవిట్ లేదా టీపాల్ కలిపి వాడాలి. సాయంత్రం వేళ గాలి తక్కువగా ఉన్నప్పుడు పిచికారీ చేయటం వల్ల మందు ప్రభావం ఎక్కువసేపు ఉంటుంది. శరీర రక్షణ కోసం నిండు దుస్తులు, గ్లౌజులు, ముక్కుకు కవరు, కళ్ళజోడు తప్పనిసరి. నీటి ఎంపిక ముఖ్యం. మురుగు, మట్టి కలిసిన ఉప్పు నీరు వాడకూడదు. తేట నీరు మాత్రమే ఉపయోగించాలి. లైసెన్స్ పొందిన దుకాణాల నుంచి బిల్లుతో మాత్రమే మందులు కొనుగోలు చేయాలి. పత్తి చివరి దశలో సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులతో నువ్వుల నూనె కలిపి పిచికారీ చేయటం వల్ల ప్రభావం పెరుగుతుంది. చేతి పంపు, పవర్ స్ప్రేయర్, తైవాన్ స్ప్రేయర్ వాడినా ఎకరాకు అవసరమైన మందు పరిమాణం ఒక్కటే. కానీ పవర్, తైవాన్ స్ప్రేయర్లు వాడితే నీటి పరిమాణం 2.5 నుంచి 3 రెట్లు తగ్గించాలి. స్టీల్ లేదా ప్లాస్టిక్ నాజిల్ ఇత్తడి నాజిల్ కంటే మంచి ఫలితాలు ఇస్తాయి.